నమస్తే అండి, నేను రజాక్. ఏపీలో పెరగబోతున్నటువంటి భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు సో రేపటి నుంచి అయితే పెరగబోతున్నాయి. దానికి సంబంధించి చూద్దాం. ఏపీలోని రిజిస్ట్రేషన్ ఆఫీసుల దగ్గర ప్రస్తుతం అయితే సందడి వాతావరణం అయితే నెలకొంది. కార్యాలయాల దగ్గర భారీగా రద్దీ అయితే ఏర్పడింది. దీంతో రిజిస్ట్రేషన్ శాఖ సర్వర్లపై సైతం భారం పడింది. వచ్చే నెల ఒకటో తేదీ నుంచి, అంటే వచ్చే నెల ఒకటో తేదీ అంటే రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త మార్కెట్ ధరలు అమల్లోకి రాబోతున్నాయి. సో ఇందుకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు అయితే జారీ చేయడం కూడా జరిగింది. దీంతో అప్పట్లోగా రిజిస్ట్రేషన్లు చేసుకోవాలని చెప్పేసి జనం అయితే ఈ కార్యాలయాలకి క్యూ క్యూ కట్టడం జరిగింది. దీంతో రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు రద్దీ పెరిగింది. ఫలితంగా సిఎఫ్ఎంఎస్ సర్వర్లు అయితే మొరాయిస్తున్నాయి. రిజిస్ట్రేషన్ల కోసం వెళితే సర్వర్లు పనిచేయడం లేదని జనం చెబుతున్నారు. దీంతో చాలా చోట్ల రిజిస్ట్రేషన్ల ప్రక్రియ నిలిచిపోయే పరిస్థితి నెలకొంది. మరోవైపు పాత ధరలతో భూముల రిజిస్ట్రేషన్ కోసం ఇంకొక రోజే సమయం ఉండడంతో సో శుక్రవారం కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుందని రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు అయితే అంచనాలు వేస్తున్నారు. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి భూములు మార్కెట్ ధరలు పెరగబోతున్నాయని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం అయితే ప్రకటించింది. మంగళవారం, బుధవారాల్లో అమావాస్య అమావాస్య రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ శాఖ కార్యాలయాల్లో ఒక్కసారిగా రద్దీ పెరిగింది. గుంటూరు జిల్లా రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో భారీగా రద్దీ పెరిగింది. ఈ నేపథ్యంలో ఉదయం నుంచి రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో సర్వర్లు అయితే మొరాయిస్తున్నాయి.